కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం అలాగే చండీ హోమం మేము ఎవ్రీ ఇయర్ చేయించుకుంటామండి. ఆ రోజు ఖచ్చితంగా పట్టుచీర కట్టుకోవాలి. పట్టుచీర తెచ్చుకోమంటే నేను వైజయంతి సిల్క్స్కి వచ్చా, మా అత్తమ్మ చెప్పిందనమాట, ఖచ్చితంగా పట్టుచీర కట్టుకొని వ్రతం మీద కూర్చోవాలి అంటే. ఇక్కడికి వచ్చిన తర్వాత శారీస్ అన్నిట్లో సెలెక్ట్ చేసుకున్నాను. కంప్లీట్ పీచ్ కలర్ అనమాట. రెగ్యులర్గా నాకు ఉండే కాంబినేషన్ కాకుండా ఇలా ఎంత చక్కగా కట్టిందో మా భవాని, అది చూడండి భలే నవ్వుతుంది క్యూట్గా. 5 మినిట్స్లో కట్టేసింది అనమాట. సో కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది, నగలేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి అన్ని పెట్టింది. నాకైతే నచ్చిందండి. బ్లౌజ్ మీద సింపుల్గా వర్క్ చేయిస్తాను. ఆ రోజు కట్టుకున్నప్పుడు ఎలా ఉందో మీరే చెప్పాలి. ఇంకొక 2 శారీస్ సెలెక్ట్ చేసి పెట్టా, అవి కూడా కట్టుకొని చూపిస్తా, ఏది బాగుందో చెప్పండి. చలో మరి నెక్స్ట్ శారీ. సెకండ్ శారీ కూడా సింపుల్గా ఎలా కట్టేసిందో, డార్క్ అండ్ లైట్ కాంబినేషన్లో ఇదనమాట. ఇది బ్లాక్ కాదండి, డార్క్ చాక్లెట్ ఇంకా నావీ బ్లూ మిక్స్ అయిపోయిందనమాట. కానీ బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఇంకొక శారీ కట్టుకుందాం. ఇది లాస్ట్ శారీ, కానీ ఆ రెండిటి కన్నా కట్టుకుంటే నాకు ఇది మంచిగా అనిపిస్తుంది. అంటే ట్రెడిషనల్గా సత్యనారాయణ వ్రతం కదా, సో బాగుందేమో అనిపించింది. సో ఇది ఫైనల్గా ఫిక్స్ అవుతున్నాం.
ఆ చేత్తో పట్టుకోండి మేడం, ఈ చేత్తో కింద.
ఇలా వేసుకోగానే యశు ఇది బాగుంది ఇది బాగుంది అని అనింది. సో మీరేమంటారు? ఏదో ఒక శారీ టక్కుని చెప్పేయండి. చలో మరి బాయ్.